ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మన గంగబాయల కూర పెసరపప్పు అండి చేసుకుందాం ఇవాళ. మన హెమ్మి హెమ్మీగా చాలా బాగుంటుంది అనమాట ఈ పప్పు. చపాతీకి అయితే ఇంకా చాలా బాగుంటుంది. గంగబాయల కూర ఏంటంటే మన కిడ్నీలో స్టోన్స్ ఉంటాయి కదండి, ఆ స్టోన్స్ ఉంటే ఆ స్టోన్స్ కరగడానికి చాలా మేలు చేస్తుంది గంగబాయల కూర. అందుకని నేను ఈరోజు గంగబాయల కూర చేస్తున్నా, గంగబాయల కూర పప్పు చేస్తున్నా అనమాట. అయితే నేను రెండు కట్టలు గంగబాయల కూర తీసుకున్నా అండి. దాన్ని వచ్చేసి ముందు ఇలా కట్ చేసి పెట్టుకున్న గంగబాయల కూర. ఇది వచ్చేసి ఒక కప్పు, చిన్న కప్పు కొంచెం ఇంత, ఇందులో సగం కప్పు పెసరపప్పు అనమాట నానబెట్టుకున్నా. ఇప్పుడు మనం పప్పు చేసుకున్నాం, గంగబాయల కూర పప్పు చాలా బాగుంటుందండి ఇది. ఇప్పుడు నేను ఎలా చేయాలో మీకు చూపిస్తా చూడండి. అండి నేను ఇప్పుడు కుక్కర్ తీసుకున్నా అండి. కుక్కర్ తీసుకున్నా, చిన్న కుక్కరు. అందులో వచ్చేసి పెసరపప్పు అనమాట నానబెట్టుకున్నాను అనమాట. ఒక థర్టీ మినిట్స్ నానబెట్టుకున్న పెసరపప్పు కుక్కర్లో వేసేసుకుంటున్నా. పెసరపప్పు వేసుకున్నాం కదా కుక్కర్లో. గంగబాయల కూర అండి, కడుక్కున్న గంగబాయల కూర రెండు కట్టలు అనమాట. ఒక చిన్న టమాటా అండి, పెద్ద ఆనియను, ఆనియన్ వేసుకున్నా. ఇందులో మనం కారం వేసుకోము, పచ్చి కారమే అనమాట. పచ్చిమిరపకాయ పేస్టు, కారం వేసుకోవద్దు అనమాట ఇందులో. ఇది కల్లుప్పు వేసుకుంటున్నా. కిడ్నీలో స్టోన్స్ కంపల్సరీ కరుగుతాయండి గంగబాయల కూర తింటే. అందుకని గంగబాయల కూర కంపల్సరీ, గంగబాయల కూర కనీసం వారంలో ఒక్కసారన్నా తినాలండి. తింటేనే మన కిడ్నీలో స్టోన్స్ అనేవి కంపల్సరీ కరిగిపోతాయి. ఇప్పుడు ఇందులో మనం వేసేసుకున్నాం కదా, వాటర్ పోసేసుకున్నాం, ఒక లోటా వాటర్ అనమాట. లోటాతో ఇంకో కొంచెం సగం పోసుకోండి మీరు. కుక్కర్ పెట్టేసుకుందాం. ఇది పెసరపప్పు కాబట్టి తొందరగా ఉడికిపోతుంది. ఒక త్రీ విజిల్స్ వస్తే చాలు. ఒక మూడు విజిల్స్ వస్తే చాలండి, పప్పు ఉడికిపోతుంది పెసరపప్పు కాబట్టి.
పోయింది పప్పు ఉడికిందో లేదో చూద్దాం. ఇదిగోండి, పప్పు ఉడికిపోయింది. పెసరపప్పు కాబట్టి మంచిగా ఉడుకుతుందండి. కూర పప్పు అన్నమాట, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ పప్పును తాలింపు పెట్టుకుందాం. అంటే కారం వేసుకోకుండా ఉంటుంది, చపాతీకి దానికి కూడా బాగుంటుంది. ఇందులో మన ఆల్రెడీ గంగవాయల కూర పుల్లగే ఉంటుందండి. అంటే ఒక నిమ్మకాయ నిమ్మకాయ తీసుకున్నాండి. తాలింపు పెట్టుకున్నాం మనం పప్పుని. ఎల్లిపాయ అండి. అయితే తాలింపు గింజలు వేసుకోవట్లేదు. జీలకర్ర అయితే జీలకర్ర కరివేపాకండి. గంగబాయల కూర పెసరపప్పు, టేస్టీ టేస్టీ పెసరపప్పు గంగబాయల పప్పు రెడీ అయిపోయిందండి. మనం ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా మన ఇష్టంగా తింటారు మంచిగా. ఇది వారంలో ఒక్కసారైనా తినాలి. ఎందుకంటే ఈ పప్పు తినడం వల్ల కిడ్నీలో స్టోన్స్ ఉన్నా అవి ఉన్నా అవనేవి.